Hi friends, welcome to Aasrithaa's creations. ఈరోజు కిచెన్లో కొన్ని పనులు చాలా ఈజీగా ఎలా చేసుకోవచ్చు చూద్దాము. ముఖ్యంగా ఇలా నల్లగా మారిన వెండి వస్తువులు, అదేవిధంగా వేస్ట్గా పడే వస్తువులతో మన మొక్కలకి ఎలాంటి బలవర్ధకమైన ఫుడ్ ఇవ్వచ్చో కూడా మీకు చూపిస్తాను. మనము హెన్నా కలుపుకుంటూ ఉంటాం కదా, హెన్నాను ఇలా ఐరన్ బాండీలో వేసేసి చక్కగా కలుపుకొని బాగా స్ప్రెడ్ చేసేసామంటే నల్లగా మారుతుంది. అదేవిధంగా పైన కొద్దిగా వాటర్ చిలకరించామంటే ఎండిపోకుండా మనం పెట్టుకోవడానికి అనువుగా ఉంటుంది.
ఉంది.
హెన్నా కలుపుకోవడానికి టీ కాంచిన వాటర్ యూజ్ చేస్తాం కదా, వాటర్ అంతా హెన్నా కలుపుకోవడానికి వేసేస్తాము. ఆ తర్వాత టీ పొడి మిగిలిపోతుంది కదా, దాన్ని ఇలా మొక్క మొదట్లో వేసామంటే ముఖ్యంగా మందారం మొక్కకి పూలు చక్కగా వస్తాయి. సెకండ్ టిప్ చూద్దామండి. ఇవి మీగడ రుద్దిన మజ్జిగ. మనము ముఖ్యంగా మొక్కలు ఉండే వాళ్ళైతే డైల్యూట్ చేసి మొక్కలకి ఇస్తూ ఉంటాము. ఇప్పుడు ఇక్కడ నేను చూపించిన విధంగా వెండి వస్తువులు ఇలా నానబెట్టేసి ఒక పూట, ఆ తర్వాత క్లీన్ చేసి చూడండి ఎంత నీట్గా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చో మీరే నాకు ఖచ్చితంగా కమెంట్ చేస్తారు. నేనైతే ఎప్పుడైనా ఇంత నల్లగా పోయిన వస్తువులనైతే ఇలాంటి మజ్జిగలో నానబెట్టేసి ఒక పూట ఆ తర్వాత క్లీన్ చేస్తాను. చాలా ఈజీగా తొందరగా క్లీన్ చేసుకోవచ్చు.
స్పాండిలైటిస్
ప్రాబ్లం ఉండే వాళ్ళు గట్టి గట్టిగా రుద్దలేరు కదండి, అలాంటి వాళ్ళకైతే చాలా యూస్ఫుల్ టిప్పు. ఒక పూట అలా వదిలేసిన తర్వాత ఒక టీ స్పూన్ సబీనా, ఒక టీ స్పూన్ వంట సోడా వేసేసి చక్కగా పేస్ట్ లాగా చేసేసి రుద్దేశామంటే నీట్గా ఈజీగా క్లీన్ అవుతుంది. ఇక్కడ రెండు ప్రమిదలు చూడండి, ఈ ఎక్కువగా ఉండేది మనము మజ్జిగలో నానబెట్టేసాము, ఇంత తక్కువగా ఉండేది నేను నానబెట్టలేదు, మీకు చూపిద్దామని పక్కన పెట్టేస్తున్నాను. ఇంత నల్లగా ఉన్న దీపాన్ని కూడా మనము ఈజీగా తొందరగా తెల్లగా వచ్చేటట్లుగా క్లీన్ చేసుకోవచ్చు అన్నమాట. ఆ విధంగా ఈ మజ్జిగలో నానబెట్టడం వల్ల. ఇది బయట అంటే నానబెట్టకుండా పక్కన పెట్టేస్తున్నాను. దీన్ని చూడండి ఎంత రుద్దినా ఆ నలుపు అనేదే పోదు. చాలా గట్టి గట్టిగా రుద్ది చూశాను, దానికి దీనికి డిఫరెన్స్ చూడండి ఎలా ఉందో. అదేవిధంగా మనము కర్పూరం వెలిగించుకుంటే గరిట మనందరికీ తెలిసింది, ఒక నాలుగు రోజులు అది క్లీన్ చేయకపోతే ఎలా ఉంటుందో, ఎంత గట్టిగా నల్లగా ఉండేదంతా అలాగే ఉండిపోతుంది. ఆల్రెడీ నేను మామూలుగా విమ్తో తోమి పెట్టాను ఇవన్నీ కూడా, మూడు వస్తువులు కూడా ముందు చూసారు కదా ఎలా ఉన్నాయో.
ఆ పేస్ట్ని అంతా అలా
రుద్దేసి ఆ తర్వాత మళ్ళీ స్క్రబ్బర్ తీసుకొని చక్కగా ఒకసారి రుద్దేసి క్లీన్ చేసి చూపిస్తాను చూడండి ఎంత నీట్గా వచ్చేస్తాయో. నేను ఎప్పుడూ ఇలాగే చేస్తూ ఉంటానండి. నేను ఈజీగా ఏ ఎలా క్లీన్ చేసుకోవాలో అలా చేసుకుంటూ ఉంటాను నా హెల్త్ వైజు. లేదంటే మేడ్ పైన మనము ఆధారపడాలి, ఒక్కొక్కసారి వాళ్ళు చేస్తారు లేదంటే చేయలేమంటారు, అలాంటప్పుడు మనకి ఇబ్బంది కదా. మనం కొన్ని టిప్స్ తెలుసుకొని ఉంటే ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవచ్చు అని అలా క్లీన్ చేసి పెట్టుకోవచ్చు. ఒకేసారి చాలా వస్తువులు కూడా ఆ మజ్జిగలో నానబెట్టేసి ఒక పూటంతా అలా వదిలేసి ఆ తర్వాత క్లీన్ చేసామంటే ఎంత నీట్గా వస్తాయో అండి చెప్పలేము. ఇక్కడ చూసారు కదా, అంత నల్లగా ఎక్కువ మనము ఒత్తులంతా కాలిపోయినాయి అనుకోండి, ఈ విధంగా అయిపోతాయి. చాలా గట్టిగా ఉంటాయి, మీకు అందరికీ తెలిసిందే. వాటిల్ని క్లీన్ చేయడం కూడా కష్టంగా అనిపిస్తుంది. మామూలుగా పేస్ట్ వేస్తాము, విభూది వేస్తాము, ఎన్నో రకాలుగా క్లీన్ చేసినా తెల్లగా అయితే రావు. ఇలా పోయినాటి అయితే, మామూలుగా నల్లగా పోయినాటి అయితే వాటిని నీట్గా పేస్టు పౌడర్ ఏదైనా సరే నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా ఒత్తులు కాలిపోయినాటి మాత్రం క్లీన్ చేయాలంటే చాలా కష్టంగా ఉంటుందండి. అలాంటి వాళ్ళకైతే ఇది చాలా యూస్ఫుల్ టిప్ అని చెప్పవచ్చు. చేతులు నొప్పి పుట్టకుండా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చూసారంటే మజ్జిగలో నానబెట్టిన దీపం ఎంత నీట్గా తక్కువ టైంలో క్లీన్ అయిపోయిందో చూసారు కదా. అదేవిధంగా బయట పెట్టిండేది చూడండి, ఎంత రుద్దినా సరే అది పోవడమే లేదు, అలాగే ఉంది. ఇంకా దీన్ని ఒకసారి కడిగేసి మజ్జిగలో నానబెట్టి క్లీన్ చేద్దాంలే అని డిసైడ్ అయిపోయాను. ఇలా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ మనము ఒకసారి మామూలుగా విమ్ కానీ సబీనా కానీ వేసి రుద్దామంటే ఆ కార్నర్స్లో ఉండే అంత నలుపు పోతుంది. లేదు మన చేతులు అక్కడికి వెళ్ళవు కాబట్టి బ్రష్ సాయంతో నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఈ టిప్ మీకు యూస్ఫుల్ అని అనుకుంటున్నాను. ఇక్కడ హారతి గరిటె చూడండి ఎంత నల్లగా ఉందో. నేను విమ్ సోప్తో చక్కగా రుద్దాను కానీ పోలేదు. అందుకనేసి మజ్జిగలో నానబెట్టేసి ఒక దీపము ఈ హారతి గంటి మీకు చూపిద్దాము. అలాగే ఒకటి పక్కన పెట్టాను, అంటే డిఫరెన్స్ తెలుసుకోవడానికి అనేసి. ఇక్కడ చూసారు కదా ఎంత నీట్గా క్లీన్ అయిపోతూ ఉందో. బ్యాక్ సైడ్ అయితే మరి ఈజీగా క్లీన్ అయిపోయిందండి, ఫ్రంట్లోనే కొద్దిగా రుద్దాల్సింది వచ్చింది. ఈ విధంగా అయితే అతి తక్కువ టైంలో ఎంతో ఈజీగా మనం క్లీన్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మజ్జిగ అలాగే ఉంటాయి కదా, వాటిల్ని మనము డైల్యూట్ చేసి మొక్కలకి ఇచ్చామంటే మొక్కల నుంచి మంచిగా మనము పువ్వులు అయితే తీసుకోవచ్చండి. అదే స్ప్రింకిల్ చేసామంటే చెట్ల మీద ఉండే పురుగులు పోతాయి, మట్టిలో పోసామంటే చక్కగా పూలు అనేది మనకు బాగా వస్తాయి. ఈ విధంగా మనము ఒక ఫర్టిలైజర్ని అయితే రెడీ చేసి మొక్కలకి ఇవ్వచ్చు. అదేవిధంగా బియ్యము పప్పు కడుగుతాం కదా, ఆ నీళ్ళు కూడా సపరేట్గా ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని అరటిపండు తినేసి తొక్కలు పడేస్తూ ఉంటాం కదండి, అలా పడేయకుండా అరటిపండు తొక్కల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసి ఆ నీళ్ళల్లో వేసి చక్కగా స్క్వీజ్ చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత అయినా మొక్కలకి ఇవ్వచ్చు, లేదా అప్పటికప్పుడైనా సరే మొక్కలకి ఇచ్చామంటే చాలా చక్కటి ఫర్టిలైజర్ అన్నమాట. ఇది చాలా చాలా మంచిది. మన ఇంట్లో వచ్చే కిచెన్ వేస్ట్ అయినా సరే వేసి ఒకసారి నానబెట్టుకొని కూడా మొక్కలకి ఇవ్వచ్చు. అదేవిధంగా నిమ్మ తొక్కలండి, నిమ్మ తొక్కలు కూడా చాలా చాలా మంచిది. రోజా మొక్కలకైతే చాలా యూజ్ అవుతుంది. ఇలా సిట్రస్ జాతి పండ్లు ఇవ్వడం వల్ల కొన్ని మొక్కల్లో చాలా మంచి ఫలితాలు ఉంటాయండి. అదేవిధంగా మట్టిలో వేయడం వల్ల చీమలు లాంటివి ఉంటే చనిపోతాయి, మట్టి కూడా పోరస్గా ఉంటుంది, చాలా చాలా మంచిదండి. ఈ విధంగా నానబెట్టుకొని మనం ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత అయినా సరే మొక్కలకు ఇస్తే చాలా చాలా మంచిది. ఈ తొక్కలన్నీ మనము సపరేట్గా తీసేసి మనము కిచెన్ వేస్ట్ కంపోస్ట్ చేస్తూ ఉంటాం కదా, బిన్స్లో వేసుకోవచ్చు, లేదా మొక్క మొదట్లో బాటిల్స్ పెట్టుకో ఉంటాము. ఆ బాటిల్స్లో వేసేసామంటే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అయిపోతుంది. ఈ లిక్విడ్ ఇచ్చామంటే మంచి ఫర్టిలైజర్ మొక్కలకు అందుతుందండి. ఈ విధంగా అయితే మనం వంట రూమ్లో పడేసే వస్తువులతో ఫర్టిలైజర్ని మొక్కలకి ఇవ్వచ్చు. ఇంకా కొద్దిగా వాటర్ కలుపుకొని మనము మొక్క మొదట్లో పోసుకోవచ్చండి. ముఖ్యంగా పూల మొక్కలకి ఇచ్చామంటే మంచిగా ఫ్లవరింగ్ అయితే వస్తుంది, మొక్క కూడా హెల్తీగా పెరుగుతుంది. మనము మొక్కకు ఏదైనా పురుగు లాంటిది ఉంటే ఖచ్చితంగా వన్ is to sixteen రేషియోలో వాటర్ కలుపుకొని మొక్క అంతా కూడా స్ప్రింకిల్ చేసుకోవచ్చు. దానివల్ల పురుగు చనిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా దోస చెట్టు ఎంత బాగుందో. నేనైతే ప్రతి ఒక్క మొక్క మొదట్లోనూ ఈ మజ్జిగ నీళ్ళు అయితే పోస్తూ ఉంటానండి. ఫిఫ్టీన్ డేస్ వన్స్ అలా ఇచ్చామంటే మొక్కలు గ్రీన్గా ఉంటాయి. ఇంకా నేను వేరే ఏమి ఫర్టిలైజర్ ఇవ్వనండి. ఇట్లా బియ్యం కడిగిన నీళ్ళు, మజ్జిగ నీళ్ళు, లేదా ఆనియన్ పీల్ వాటర్ అలాంటివంతా కూడా ఇస్తూ ఉంటాను. మొక్కలు చూస్తున్నారు కదా ఎంత చక్కగా హెల్తీగా ఉన్నాయో. అదేవిధంగా ఆనియన్ పీల్స్ వస్తూ ఉంటాయి కదండి, వాటర్లో ఇలా నానబెట్టి ఇచ్చేసామంటే చాలా చక్కటి ఫలితాలు ఉంటాయండి ఏ మొక్కకైనా. ముఖ్యంగా పూల మొక్కలు మంచిగా బ్లూమింగ్ అయితే బాగా వస్తుంది. ఇక్కడ ఓవర్ నైట్ నానబెట్టాను, మార్నింగ్ దానికి ఇంకొద్దిగా వాటర్ యాడ్ చేసి మొక్కలకంతా ఇస్తూ ఉన్నాను. ఇక్కడ వచ్చే ఆనియన్ పీల్ అంతా కూడా మనము కిచెన్ వేస్ట్లో వేసేసుకుంటే కంపోస్ట్ అయిపోతుంది. ఈ లిక్విడ్ని మనము మొక్కలకి ఇచ్చేయచ్చు. నేను చాలా కుండీల్లో డబ్బాలు పెట్టేస్తున్నానండి కిచెన్ వేస్ట్ వేసుకోవడానికి. ఆ డబ్బాలోనే ఇప్పుడు వేస్తూ ఉన్నాను, చూస్తున్నారు కదా. ఇలా వేసేసుకుంటూ ఉంటే మనకు ఎలాంటి వాసన రాదు, పురుగులు రాదు, చక్కగా మొక్కలు హెల్తీగా పెరుగుతూ ఉంటాయి.
అదేవిధంగా.
అలోవెరా ఆకు విరిగిపోయింటే దాన్ని కూడా నేను డబ్బాలోనే వేసేసాను. ఇంకా ఆనియన్ పీల్ లిక్విడ్ కూడా నేను అన్ని మొక్కలకు ఇస్తూ ఉన్నానండి. అన్ని రకాల ఫర్టిలైజర్స్ ఒకేసారి ఇవ్వకూడదండి, ఒక్కొక్క రకం ఫర్టిలైజర్ కొన్ని కొన్ని మొక్కలకు ఇవ్వాలి. అదేవిధంగా వన్ వీక్ నుంచి ఫిఫ్టీన్ డేస్ వరకు గ్యాప్ తీసుకొని ఫర్టిలైజర్స్ మారుస్తూ ఇస్తూ ఉంటే మొక్కలు హ్యాపీగా పెరుగుతాయి, మనకు ఆనందంగా అనిపిస్తుంది. అదేవిధంగా కాకరకాయ మనము తొక్క తీస్తూ ఉంటాం, పై పైది చేదు ఎక్కువగా ఉంటుందని ఆ కాకరకాయ తొక్కు, అదేవిధంగా ఒక కాకరకాయ పాడైంది అదంతా కూడా ఇట్లా వాటర్లో వేసేసి చేత్తో ఇలా చక్కగా నలిపేశాను. ఆ నీళ్ళను కూడా మనము మొక్క మొదట్లో పోసామంటే మట్టిలో ఏదైనా పురుగులు చీమలు లాంటివి ఉంటే చనిపోతాయి, మొక్కకు కూడా చాలా మంచిదండి.
ఇక్కడ కాకరకాయ తొక్కలు కూడా డైరెక్ట్ వేసేసాను కదా, దానిపైన కొద్దిగా మట్టి వేసుకుంటే సరిపోతుంది. ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.